ఈ క్షణాన్ని ఆస్వాదించేలోపే మరుక్షణం మాయమవుతుంది. ఇలాంటి కాలగమనంలో ఎన్నో జ్ఞాపకాలను ఒడిసిపట్టి భద్రంగా బంధించి ఉంచేదే ఫోటో. కోట్ల పదాలతో వర్ణించలేని భావాన్ని ఒక్క ఫోటో కళ్ళగడుతుంది. ఆదివారం కెమెరా డే సందర్భంగా ప్రత్యేక కథనం. అక్షర శబ్దాల కన్నా అత్యంత శక్తివంతమైన దృశ్యం మనోఫలకంపై చెదరని ముద్ర వేస్తుంది. కరుణ, భక్తి, హాస్యం, రౌద్రం, శాంతం, భీభత్సం, భయానకం, శృంగార వీరరసాలకు చిత్రమే అద్దం పడుతుంది. వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న ఫోటోగ్రఫీలో ఆది నుంచి నేటి ఆధునిక సమాజం వరకు ఎన్నో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. అత్యాధునిక కెమెరా ఫీచర్లు కలిగి ఉన్న సెల్ ఫోన్లతో ప్రస్తుత ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఫోటోగ్రాఫర్లే అనడంలో అతిశయోక్తి లేదు. బీటలు వారిన బురుజులైతేనేం, జీవం లేని కోటలైతేనేం, చలనం లేని శిల్పాలైతేనేం ఒక్కో ఫోటో వాటిని సరికొత్తగా సాక్షాత్కరింపచేస్తుంది. అందమైన జ్ఞాపకాలు, అనుభూతులు, మధుర ఘట్టాలు, గొప్ప సన్నివేశాలు, వెలకట్టలేని ముగ్ధ మనోహర ప్రకృతి రమణీయ దృశ్యాలను పది కాలాల పాటు పదిలంగా ఉంచుతుంది. కాలగర్భంలో కలిసిన చరిత్రను కూడా సజీవంగా నిలుపుతుంది. ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్తో ప్రారంభమైన ఫోటోగ్రఫీ నేడు అత్యాధునిక ఫీచర్లతో కూడిన కెమెరాలతో విప్లవాత్మక మార్పులు చెందింది. కొన్ని కిలోమీటర్ల పరిధిలోని కోట్లాది పిక్సెల్స్ని బంధించి చిత్రంగా మన ముందుంచే అత్యాధునిక కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతం సెల్ ఫోన్ లేని మనిషి లేడంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా అత్యాధునిక కెమెరా ఫీచర్లతో కూడిన సెల్ ఫోన్లు ఉంటున్నాయి. ఎవరికి ఏ చిన్న తీరిక దొరికినా సెల్ఫీలతోనే గడుపుతున్నారు. శుభకార్యాలతో పాటు విహారయాత్రలకు వెళ్లిన సందర్భాలను ఫోటోలతో భద్రంగా దాచుకుంటున్నారు. తాము తీసుకున్న మధుర జ్ఞాపకాలను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తూ మిత్రులతో పంచుకుంటూ మురిసిపోతున్నారు. ప్రస్తుతం ఇంట్లో ఏ చిన్న శుభకార్యమైనా ఫోటో, వీడియోగ్రఫీ తప్పక ఉండాల్సిందే. ఇక పెళ్లిళ్ల షూటింగ్ అయితే ఇప్పుడు ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. భారీ క్రేన్లు, డ్రోన్లతో మరీ శుభకార్యాల ఫోటోలు తీస్తున్నారు. స్తోమతను బట్టి ఇప్పుడు వేలు లక్షల్లో వెచ్చించి ఫోటోలు, వీడియో ఆల్బంలు తీయించుకుంటున్నారు. గతంలో పోలిస్తే ఫోటోగ్రఫీకి డిమాండ్ పెరిగింది. పెళ్లిళ్ల సీజన్లో ఫోటో వీడియోగ్రాఫర్లు దొరకడం కూడా కష్టంగా మారింది. ఎంగేజ్మెంట్, మంగళ స్నానాలు, పెళ్లిళ్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, రిసెప్షన్లు, పోస్ట్ వెడ్డింగ్లు, పుట్టినరోజు, బేబీ షూట్లు, సినిమాటిక్ వీడియోలపై ప్రజల్లో మక్కువ పెరిగింది.